Hi friends, దొండకాయ మసాలా కర్రీ ఎలా చేయాలో చూపిస్తానండి. దొండకాయ కర్రీ మసాలా తయారు చేయడానికి పదార్థాలు: కొబ్బరి, పల్లీలు, నువ్వులు, కొత్తిమీరలు, జీలకర్ర, 2 లవంగాలు, 2 యాలకులు, దాల్చిన చెక్క, బగారాకు. ముందుగా పల్లీలను బౌల్లో వేపుకోవాలి. పల్లీలు వేపుకున్న తర్వాత కొబ్బరి వేసుకోవాలి, కొత్తిమీరలు, జీలకర్ర, నువ్వులు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులో చల్లారిన తర్వాత 2 టమాటా ముక్కలు, 10-15 వెల్లుల్లిపాయలు వేయించుకొని గ్రైండర్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక పోపు దినుసులు వేసుకోవాలి. 4 పచ్చిమిర్చి, 1 ఆనియన్, కరివేపాకు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అలాగే ఇందులో అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇంతకుముందు మసాలా చేసుకున్న పేస్టు మంచిగా కలుపుకోవాలి. 2 స్పూన్ల కారం, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇవి మంచిగా గోలిన తర్వాత దొండకాయ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి.
మూత పెట్టి సిమ్లో ఒక 10 నిమిషాలు గోలనివ్వాలి. చింతపండు రసం ఇందులో పోసుకొని మంచిగా కలుపుకోవాలి. విజిల్ పెట్టుకోవాలండి. 2 విజిల్స్ అయితే సరిపోతుంది. 2 విజిల్స్ వచ్చిన తర్వాత విజిల్ తీసుకొని మూత తీసి కొత్తిమీరకు వేసుకొని కలుపుకోవాలి. మీరు ఎంతో ఎదురు చూస్తున్న దొండకాయ మసాలా కర్రీ రెడీ. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగా టేస్టీగా ఉంటుంది.